హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో ఎండు రొయ్యలు వేసి ఆలూ కర్రీని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఎండు రొయ్యలు వేసి ఆలూ కర్రీని ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, దీని టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుంది. మా సైడు ఈ ఎండు రొయ్యలను మడప రొయ్యలు అని కూడా అంటారు. మీ సైడు ఏమంటారో కూడా కామెంట్ చేయండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో మనం తీసుకున్న ఈ రొయ్యలను వేసి ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ రొయ్యలను మరొక బౌల్లో వాటర్ తీసుకొని ఈ వాటర్లోకి ఈ రొయ్యలను ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వీటిని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసి మనం వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని ఇవి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ కర్రీ కోసం మనం బంగాళదుంపలను తీసుకొని నీట్గా పొట్టు వలిచేసి ఇలా ఉడికించుకొని తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టి, కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మనకు హీటెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర మనకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 3 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని వీటిని మనం దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ మనకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 పెద్ద సైజు టమోటాలని సన్నగా కట్ చేసి వేసుకొని వీటిని కూడా మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకున్నాము అంటే మనకు ఈ టమాటా అనేవి మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు టమాటా అనేవి ఎంత చక్కగా మగ్గిపోయినాయో. ఇలా మగ్గటం వల్ల మనకు కర్రీకి గ్రేవీ కొంచెం బాగా ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలను యాడ్ చేసేసుకోవాలి. రొయ్యలు వేసిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఈ రొయ్యలను మనం ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఈ రొయ్యలను మగ్గించుకుందాం. నెక్స్ట్ మనం ఇందులోకి ఈ కర్రీలోకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా మనం రోల్ తీసుకొని ఈ రోల్ని నీట్గా మనం తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత ఇందులో ఒక అల్లం ముక్క తీసుకొని దీన్ని ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత ఒక 7-8 లవంగాలు వేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటిని మనం మెత్తగా ఈ విధంగా దంచుకోవాలండి. మనం మిక్సీలో వేసిన మసాలా కంటే కూడా మనం ఇలా రోల్లో వేసుకొని దంచుకున్న మసాలా కర్రీలో వేసి చూడండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఒలిచి వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా మనం మెత్తగా ఈ విధంగా నూరుకోవాలి. ఇలా నూరుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని కూడా మనం ఒక కప్పులోకి తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలా ముద్దని మనము ఈ రొయ్యల్లోకి యాడ్ చేసుకోవాలండి.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మనం ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకున్నాము అంటే మనకు ఈ అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన అంతా పోతుందండి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఎంతో చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా కలిపేసి నెక్స్ట్ మనం ఇందులోకి ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలను యాడ్ చేసుకోవాలి. బంగాళదుంపలను యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో నేను 1.5 గ్లాసు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి ఒకసారి టేస్ట్ అయితే చూసుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోయిన తర్వాత ఈ కడాయి మీద మూత పెట్టి ఈ కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ మనకు ఈ విధంగా ఒక 50% ఉడికిన తర్వాత ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 రెమ్మలు పచ్చి కరివేపాకును యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసి ఈ కర్రీ ఇంకా దగ్గరకు వచ్చేంత వరకు మనం ఉడికించుకుందాం. 2-3 నిమిషాల తర్వాత చూద్దామండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, కర్రీ మనకు ఇంత దగ్గరగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఈ కర్రీని వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యలు ఆలు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీని మనం వేడి వేడి రైస్తో పాటు సర్వ్ చేసుకో తిన్నాము అంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ కర్రీని మనం వేరొక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ముందుగా మనం ఈ బౌల్ తీసుకొని ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనం ఈ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, కర్రీ మొత్తాన్ని కూడా మనం ఇదే విధంగా బౌల్లోకి తీసేసుకుందామండి. అంతేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యలు ఆలు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.